మీరు గ్రహించగలరు. మీరు గ్రహించండి, ధర్మం ఎంత గొప్పదైనా కావచ్చు, మతం ఎంత ఉన్నతమైనా కావచ్చు, కానీ స్వర్గరాజ్యాన్ని చేర్చేది అవి కావు. సత్యదేవుని గుర్తుపట్టడం, నిజదేవుని గుర్తుపట్టడమే స్వర్గరాజ్యాన్ని చేరుస్తాయి. శ్రీమదాంధ్ర వచ్చిన శుక్ల యజుర్వేదంలో 31వ అధ్యాయం 18వ మంత్రం ఏం చెప్తుందో తెలుసా? చూడండి. అంధకారమును అధిగమించి ఆ మహాపురుషుని రూపమును తెలుసుకున్నాను. అతని తెలిసిన వాడే మృత్యువును చేయించగలడు. నాణ్యపంథా విద్యతే యానయ, అది తప్ప అనుసరించుటకు అన్య మార్గము లేదు. మీకు కింద ఆ మంత్రం కూడా కనబడుతుంది చూడండి. శ్రీమదాంధ్ర వచ్చిన శుక్లయజుర్వేదం 31వ అధ్యాయం 18వ మంత్రంలో అంధకారమును అధిగమించి ఆ మహాపురుషుని రూపము తెలుసుకున్నాను. ధర్మమును అవలంబించి మతమును అనుసరించి ఆ మహాపురుషుని రూపం తెలుసుకున్నాను కాదు, అజ్ఞానాంధకారములను జయించి ఆ మహాపురుషుని రూపము తెలుసుకున్నాను. నేను ఒప్పుకుంటాను హైందవ మతం గొప్పది, హైందవ ధర్మము గొప్పది, కానీ మీరు ఒప్పుకోవాలి, వాటి వలననే రక్షణ రాదు, వాటి వలననే మోక్షం రాదు. సత్యదేవుణ్ణి తెలుసుకుంటేనే రక్షణ వస్తుందని వేదం చెప్తుంది.